అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు శుభవార్త. కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలు జూలై నుండి అమలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్లకు గుడ్ న్యూస్. పెన్షనర్లకు పెన్షన్ పెంచుతూ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఉత్తర్వులను జారీ చేసింది. ఈ పెంపు ఈ నెల నుంచి, అంటే జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తుంది. కార్మిక సంఘాలు పెన్షనర్ల దీర్ఘకాల డిమాండ్లను స్పందించిన స్పందించినట్లు ప్రభుత్వం తెలిపింది. ఈపీఎఫ్ఓ సభ్యులకు అందించే కనీస హామీ పెన్షన్ను పెంచింది. ఈ పెంపు జూలై రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వచ్చింది. ఈ మార్పు భారతదేశం అంతటా డెబ్బై ఎనిమిది లక్షలకు పైగా పదవీ విరమణ చేసిన వారికి భారీ ఉపశమనం కలిగిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అయితే సుప్రీంకోర్టు ఆదేశం, పెన్షనర్ల సంవత్సరాల డిమాండ్లను అనుసరించి ప్రభుత్వం ఈ నిర్ణయానికి వచ్చింది. ఉద్యోగుల provident fund organisation E P F O E P S ninety five పెన్షనర్లకు కనీస నెలవారీ పెన్షన్ను వెయ్యి నుండి ఏడు వేల ఐదు వందలకు పెంచింది. పెన్షన్ పెంపుతో పాటు పాత, కొత్త పెన్షన్ మొత్తాల మధ్య వ్యత్యాసాన్ని కవర్ చేయడానికి ఈపీఎఫ్ఓ బకాయిలను కూడా విడుదల చేస్తుంది. జూలై, అక్టోబర్ మధ్య బకాయిలు ఖాతాలో జమ అవుతాయి. వడ్డీతో సహా మిగిలిన మొత్తాన్ని ఆధార్ లింక్డ్ బ్యాంక్ ఖాతాలో నేరుగా జమ చేస్తారు. అయితే ఏడు వేల ఐదు వందల పెన్షన్ పొందాలంటే పదవీ విరమణ చేసిన వారు కనీసం పది సంవత్సరాలు ఈపీఎస్ నైంటీ ఫైవ్కి చందా చందా చెల్లించి ఉండాలి, ఈపీఎఫ్ఓలో నమోదు చేసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.